హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం అంగళ్ళ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ రోజు స్టాక్ గమనిస్తే గనక అంగళ్ళ మార్కెట్లో ఈ రోజు స్టాక్ అనేది నిన్నటితో పోస్తే తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే గనక టీవీఎస్ మండిలో ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేటు ఆరు వందల ఇరవై రూపాయల వరకు పడిందండి. ఇరవై ఎనిమిది కేజీల box. In Angallu market as of now top rate four hundred rupees to six hundred and twenty rupees top and top. Average గా చూస్తే కనుక మూడు వందల యాభై ఇంకా నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల రేట్లు ఎక్కువగా పడుతా ఉందండి. అక్కడక్కడ మాత్రం ఒకటి రెండు లాట్లు మాత్రం ఇప్పటి వరకును ఐదు వందలు, ఆరు వందల ఇరవై రూపాయల టాప్ రేట్లు అనేది పడిందండి. ఇది ఈరోజు అంగళ్ళ మార్కెట్లో టమోటా రేట్లు అండి. Thank you, thank you very much.